ఉగాదికి ఎంతో ఫేమస్ అయిన దేవుడికి నైవేద్యంగా పెట్టే బొబ్బట్లు. ఆంధ్ర సైడ్ బొబ్బట్లనే అంటారు కదా, కానీ మన తెలంగాణలో అయితే భక్షాలు అంటారు, పోలలు, ఇంకేమేమో పేర్లు పెట్టి పిలుస్తూ ఉంటారు. ఆ రెసిపీ ఈరోజు నేను చేశాను. ఈరోజు ముందుగా నేను గోధుమ పిండి తీసుకొని కలుపుకొని పక్కన పెట్టుకున్న ఒక పది నిమిషాలు. తర్వాత శనగపప్పు కూడా నానబెట్టుకున్నాను. నానబెట్టుకేసుకొని కుక్కర్లో వేసి ఒక త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉడికించేసుకున్నా. ఒక కప్పు పప్పుకి మూడు కప్పుల వాటర్ వేసి నేను విజిల్స్ వేసుకున్నాను. మూడు విజిల్స్ వచ్చే వరకు పప్పు ఉడికించేసుకొని మూత తీసి అందులో ఉన్న వాటర్ మొత్తం తీసేసాను. పొడి పొడిగా అయ్యాక నేను ఇంకా ఒక కప్పు గోధుమ పిండికి ఒక కప్పు మనం బెల్లం తీసుకోవాలి. బెల్లం తీసుకొని పప్పు ఇంకా బెల్లం మిక్సీ వేసేసాను. ఇలా లూజ్గా వచ్చింది కదా, ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఒక ప్యాన్ తీసుకొని అందులో వన్ స్పూన్ నెయ్యి వేసి నేను మిక్సీ పట్టుకున్న పప్పు ఇంకా బెల్లం మిశ్రమం ఉంటుంది కదా, అది ఆ ప్యాన్లో వేసి ఇలా దగ్గరికి అయ్యే వరకు కలుపుతూ ఉండాలి. కలుపుతుంటే ఇలా గట్టిగా అయిపోతుంది కదా, అప్పుడు మనం ఏం చేయాలంటే స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు చపాతీ చేయడానికి మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని తీసుకొని బాల్స్ లాగా చేసుకోవాలి. ఈ పప్పును బాల్స్ లాగా చేసుకోవాలి, ఇంకా చపాతీ కూడా ఇలా బాల్స్ లాగా చేసుకొని అన్నీ రెడీ చేసుకొని మనం ఏం చేయాలంటే ఇంకా చపాతీ చేసేసుకోవాలి. మనము ముందుగా మనం ఒక చపాతీ ఉండ తీసుకొని అందులో మనము పప్పు ఉండలు ఉంటాయి కదా, అవి అందులో స్టఫ్ పెట్టేసుకొని మంచిగా చపాతీలాగా తా చేసేసుకోవాలి. చపాతీలాగా చేసి అన్నీ మనకి ఎన్ని కావాలో అన్నీ చేసి రెడీగా పెట్టేసుకోవాలి. ఫస్ట్ అయితే ఇలా చేయాలి చపాతీలాగా. చేశాక మనం ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో కొంచెం నెయ్యి వేసి చపాతీలు కాల్చుకోవాలన్నట్టు మంచిగా రెండు సైడ్స్ ఫ్రై చేసేసుకోవాలి. ఫ్రై చేసేసుకొని మనం ఎంతమంది అయితే ఉన్నామో అన్ని చపాతీలు చేసేసుకొని మంచిగా దేవుడికి ప్రసాదంలాగా పెడతారు కదా ఉగాది రోజు. చూసారా ఎంత బాగా వచ్చాయో, మెత్తగా బాగున్నాయి టేస్ట్. మీరు కూడా ట్రై చేయండి, ఇంకా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.